దాని తర్వాత మేము నంబర్లు ఇస్తాం కొన్ని, ఏమే చేయండి. ఇక్కడే కాదు, ఆల్రెడీ ఎయిట్ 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 ఎంబడి దగ్గర దగ్గర ఇలాంటి స్టాళ్ళు ఒక అరవై డెబ్బై వస్తాయి. ప్రయత్నం మొదలైంది. ఆల్రెడీ అక్కడ స్థలాలు ఉండేవాళ్ళు, ఏటి పక్కన స్థలాలు ఉండేవాళ్ళు పదమూడవ తేదీ ఫౌండేషన్ కూడా వేసుకున్నారు. మేము కూడా అంతా సర్వే చేపిస్తున్నా. మొత్తం మన ఏరు ముందర ఉండేదంతా ఒక బ్రహ్మాండమైన షాపింగ్ మాల్స్ చేస్తారు. మీరందరూ ఇచ్చేయండి. ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఇరవై వస్తాయి. ఇప్పుడు మీరు వద్ది షోరూమ్ ముందర కార్లు పార్కింగ్ అవన్నీ ఉన్నాయి కదా, అది తీసేస్తున్నాం. ఆ పక్కనే చాయ్ ఇవంతా ఉంది, అది కూడా తీసేసి మాట్లాడినాను హైదరాబాద్ వాళ్ళతో. మళ్ళీ వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా పిలుస్తాను. ఏమే ఒక ఇరవై షాపుల దాకా పడతాయి, లేదంటే ఒక పదహారు పదిహేడు పడతాయి. కొద్దిగా బాగా చేయాలని, నీట్గా చాలా అట్రాక్టివ్గా ఉండాలని ఉంది. అందుకోసం చిన్న చిన్న షాపులు, బొట్టు అంట, అవంట ఇవంట, లేకపోతే మ్యాచింగ్ సెంటర్లు అంట, దాన్ని ఆ షాప్ పట్టి మీరు తయారు చేసుకోవాలి. చాలా బాగుంటుంది. చేయాలా, ఊరిని మోడిఫై చేయాలా. నేను అట్లా ఒక ప్యాంప్లెట్ కూడా వదులుతున్నా, వస్తుంది. చెత్త వేస్తున్నారు, ఎన్నిసార్లు చెప్పాలా వేయొద్దనే. నేను దాంట్లో మీకు నాలుగు ఆప్షన్లు ఇచ్చిన. ఫస్ట్ ఆప్షన్ నీళ్లు కట్ చేస్తాం మీరు చెత్త వేస్తే. సెకండ్ ఆప్షన్ కరెంట్ కట్ చేస్తాం, లేదంటే మీరే చెప్పాలా ఫైనా, లేదంటే చెత్త మీ ఇంట్లోకే. ఎన్నిసార్లు చెప్పాలా? ఈసారిగా ఒకటే డిసైడ్ చేసుకున్నా, మీరు మారుతారా లేకపోతే నన్ను ఊరు ఇడిపిస్తారా? మీరు మారుతారా లేదంటే నన్ను ఊర్లోంచి తరిమేయండి. చాలా స్ట్రిక్ట్గా ఉంటా. మోటార్ సైకిళ్ళు చక్కగా పెట్టలేరా? ఏడి చదువుకున్నారు? ఇందాక బీటెక్ పాప దీపాలు అన్నీ అమ్ముతుంది, ఎంత నేను సంతోషపడినా అంత సంతోషపడి ఆ పాప మళ్ళీ వేరే స్థలం ఇచ్చేస్తే మళ్ళీ ఆడబెట్టింది. ఏడికి బీటెక్? నేను ఒకటే కోరుతాను, మీరు వద్దంటే నేను ఊరు వదిలిపెట్టుకో, నాకేం అవసరం లేదు.
మీరు ఒకటే రెండే ఉండే ఆప్షన్లు. ఊరి వదిలిపెట్టమంటే పోతాను, హ్యాపీగా పోతాను. నేను ఏదో చేయాలనుకుంటున్నా, వద్దనుకుంటే చెప్పండి, హాయిగా ఉండండి మీరు. ఈరోజు పొద్దున్న లేచిన ఈ పొద్దు అందరు శివాలయం పోతారు, అదేంది అయ్యప్ప స్వామికి పోతారు, కానీ ఒక్కడన్నా ఏమన్నా చేస్తారా? ఏమంటే అయ్యప్ప భక్తులు శివభక్తులు అంట. అందరు అంటారంట, బో తిడతాడు శివభక్తులు అయ్యభక్తులు, మళ్ళీ తిడతా మళ్ళీ తిడతా. పండగ పూ పొద్దులైనప్పుడు నుంచి నేను ఒక్కడు రాడు, మళ్ళీ వాడు క్యూ అంట, క్యూ ఏడు క్యూ నీకు నువ్వే పెద్ద ఇదే. అరే నీ అమ్మ ఏమిరా మీరు చదువుకున్నారా లేదా ఏమని ఏడున్నారా? ఇంకోటి చెప్తానా మీకు, దయచేసి చెప్తానా, మీ పిల్లలకు డిసిప్లిన్ నేర్పియండి, లేకపోతే పాడైపోతారు. డిసిప్లిన్ నేర్పియండి దయచేసి. చదువు కాదు, ఈ కాలంలో చదువుతూ సంపాదించేది ఐడియాతో సంపాదిస్తారు. అమెజాన్ అంటే ఎవడు? చదువులేని నా కొడుకు. రెడ్ బస్ చదువులేనాడు. ఎలన్ మస్క్ చదువులేనాడు. ఒకప్పుడు షౌకారులుండి ఈరోజు తొమ్మిది పర్సెంటే పాత షౌకారులు, ఇప్పుడు అందరూ కొత్త షౌకారులే తొంభై ఒక్క పర్సెంట్. మన ఊర్లో కూడా చూసుకోండి, ఆ బండల పాలిషో ఏమో పెట్టుకొని చదువులేని వాళ్ళు ఈ ముందు బ్రహ్మాండమైన ఇల్లు కట్టినారు. ఈ ఈ బ్రహ్మాండమైన ఇల్లు కట్టిన వాళ్ళకి చదువు ఉందా? ఇది ఉంది, బుర్ర ఉంది, బుర్ర ఉంది. శివాలయం పోతే పాలు తాగుతారు, అన్నీ తాగుతారు, అడేసి వస్తారు. అది తీసుకొని ఎవడు ఎత్తే నా కొడుక మున్సిపల్ క్లే వాడు ఊడ్చేవాడికి పర్మనెంట్ వాడికి తొంభై మూడు వేలు. మీ ఇంజనీరింగ్ చదువుకుంటే నాకు ఇరవై ముప్పై నలభై వచ్చేది. బాధ అవుతుంది. మీరు నేను చెప్పినట్లు వింటారా లేదంటే నన్ను తప్పించండి, తొందర ఏం లేదు. రెండే మార్గాలు, మీరు మారుతారా లేదంటే నన్ను ఊర్లోంచి తరమండి. రెండే ఆప్షన్లు, రెండే ఆప్షన్లు. మీకు కష్టమైతే నన్ను పంపించండి, నేను ఏడని బతుకుంటా. ముందుకు రండి ఆడపిల్లలు, చదువుకొని ఇంట్లో ఉండే వాళ్ళు కొద్దిగా ఐడియా ఉండాలి, రండి చూద్దాం, కొద్దిగా ఊరిని మారుద్దాం. మీరందరూ ఎవరైనా సరే యంగ్ ఎనర్జెటిక్ లేడీస్ సేవ చేయండి, రండి, ముందుకు రండి, చేద్దాం. ఇప్పుడు మీ ఇళ్ళ దగ్గర ఉండే పార్కులన్నీ చేయాలనుకుంటానా, మొదలు పెడతా. మీరందరూ ఎస్ అంటే అయిపోతుంది, పది నిమిషాలు, ఒక్క సెకండ్ మారండి దయచేసి. ఏమనంటే ప్రభాకర్ని తిడతాడు, ప్రభాకర్ని కోపం, బాధ. ఏంటి బాధ? ఏం తక్కువ నాకు? నాకేం తక్కువ లేదు. మీకు ఎక్కువ ఉండి కూడా మీకేం తెలియదు. నాకు తక్కువ ఉండి నేను బాగున్నా, హ్యాపీగా ఉంటా, ఇప్పుడు హ్యాపీగా ఉంటా. రైట్. మేము ఫోన్ నంబర్లో అవన్నీ.